హలో అండి, welcome back to our channel. ఇవాళ వీడియోలో వచ్చేసి మీ బ్లౌజ్ మీరే కట్ చేసుకుని స్టిచ్ చేసుకునేలాగా ఈజీ మెథడ్లో blouse cutting and stitching అయితే పోస్ట్ చేస్తానండి. ఇది వచ్చి నా బ్లౌజ్ అనమాట. ఇది ఆది బ్లౌజు. నా బ్లౌజ్ ఎందుకు కట్ చేస్తున్నానంటే నేను బ్లౌజ్ కట్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో మీకు వేసుకొని చూపించాలని చెప్పేసి నా బ్లౌజ్ మీదే నేను కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ స్టిచ్చింగ్లో టచ్ లేని వాళ్ళకు కూడా అర్థమయ్యే మెథడ్లో చెప్తాను. ఈ blouse cutting and stitching వచ్చేసి నేను 5 క్లాసెస్ లాగా అయితే వీడియోస్ పోస్ట్ చేస్తానండి. ఈ 5 క్లాసెస్లో మీకు blouse cutting స్టిచ్చింగ్ అనేది పూర్తిగా అర్థమైపోవాలి. అసలు టైలరింగ్లో టచ్ లేని వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీరు వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు blouse cutting అనేది వస్తుంది. ఇంట్రెస్ట్గా blouse cutting కావాలి, నేను బ్లౌజ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రమే చూడండి. ఇంకా ఇది 1 మీటర్ బ్లౌజ్ పీస్ అనమాట. 1 మీటర్ బ్లౌజ్ పీస్ని మనము ఫస్ట్ ఫోల్డ్ చేసుకునే విధానం తెలియాలి. ఎందుకంటే చాలామంది బిగినర్స్కి ఎలా పడితే అలా ఫోల్డ్ చేసేస్తూ ఉంటారు. బ్లౌజ్ పీస్ అనేది సరిపోదన్నమాట. బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, హ్యాండ్స్కి, ఇంకా మెడపట్టి ఇవన్నీ ఉంటాయి కదా, క్రాస్ బెల్ట్, వీటన్నిటికీ క్లాత్ అనేది సరిపోదు. మనం ఫోల్డ్ చేసుకునే విధానాన్ని బట్టి మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు బ్లౌజ్ పీస్ని ఫస్ట్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇదిగోండి, ఇది 1 మీటర్ బ్లౌజ్ పీస్ కదా. ఇదిగోండి, ఈ దారాలు రాకుండా ఉండే వాటిని కోరంచులు అంటారనమాట. ఇవి రెండు అటు సైడ్ ఇటు సైడ్ ఖచ్చితంగా వస్తాయి. ఏ బ్లౌజ్కైనా సరే ఖచ్చితంగా ఈ దారాలు రాకుండా కోరంచులు అనేవి వస్తాయన్నమాట. ఇప్పుడు దారాలు వచ్చేవి కూడా రెండు సైడ్లు ఉంటాయి. ఈ 2 సైడ్స్ కూడా దారాలు వచ్చేవి ఉంటాయి, 2 సైడ్స్ దారాలు రాని ఉంటాయి. అయితే మనము దారాలు రాని వాటిని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. దారాలు రాని అంచుల్ని ఇదిగోండి, ఈ రెండు అంచులు దారాలు రాకుండా ఉన్నాయి కదా, ఇవి రెండు ఒకేలాగా వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఒకే దగ్గర ఉండేలాగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్లౌజ్ అనేది సరిపోతుంది, కట్ చేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎందుకంటే మనము ఇదిగోండి మీకు ఆది బ్లౌజ్ పెట్టి చూపిస్తాను, అప్పుడే మీకు అర్థమవుతుంది. మనము బ్లౌజ్ అనేది ఆది బ్లౌజ్ అనేది ఇలా పెట్టి కట్ చేస్తాం. అంటే మనము 2 ఫోల్డింగ్స్ మీద కట్ చేస్తాం. అర్థమైంది కదా? ఇదిగోండి, మనము ఆది బ్లౌజ్ అనేది 2 ఫోల్డింగ్స్ మీద కట్ చేస్తాం. 2 ఫోల్డింగ్స్ మీద కట్ చేసినప్పుడు మనకి ఇక్కడ నడుము దగ్గర మడత ఉంది చూసారా? ఈ మడత అనేది మనకి ఇక్కడ రావాలి. ఒకవేళ మనము బ్లౌజ్ అనేది ఇటువైపుకి వేసేసుకుని ఇలా కట్ చేసామనుకోండి, ఈ ఓపెన్స్ అనేవి ఇక్కడ ఓపెన్ అయిపోద్ది. ఇక్కడ మనం ఇప్పుడు నడుము కట్ చేస్తే ఎలా ఓపెన్ అయిపోద్ది, అలా ఓపెన్ అయిపోద్ది అనమాట. అందుకనే బ్యాక్ పార్ట్ ఎప్పుడు ఫోల్డింగ్ ఉన్న వైపు, అంటే బ్యాక్ హుక్స్లు కాకుండా ఫ్రంట్ హుక్స్లు అయితే మాత్రం ఫోల్డింగ్ ఉన్న వైపుకే మనము వేసుకొని కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా? మనము బ్యాక్ పార్ట్ ఎప్పుడైనా సరే ఫోల్డింగ్ ఉన్న వైపునే వేసుకొని కట్ చేయాలి, అది బ్యాక్ హుక్స్ అయితే మాత్రం. ఓకేనా? ఇప్పుడు మనము కింది వైపున క్లాత్ అనేది స్ట్రైట్గా ఉందో లేదో చూసుకోవాలి. ఒకవేళ స్ట్రైట్గా లేకుండా ఈ విధంగా ఎగుడు దిగుడుగా ఉంది అంటే కనుక స్కేల్తో ఒక స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసేసుకోండి.
మీరు మార్క్ చేసే ఈ చాక్ పీస్ కూడా కొంచెం సన్నగా ఉండేలాగా ట్రై చేయండి. అయితే మనము నడుము పట్టి స్టిచ్ చేయడం కోసం ఒక పావించు ఖర్చుతో మార్కింగ్ చేస్తున్నా చూడండి. ఈ లైను, ఇది నేను కింది లైన్ అనేది ఎగుడు దిగుడు లేకుండా మార్క్ చేశాను. ఈ పై లైన్ ఎందుకు మార్క్ చేశానంటే ఇదిగోండి వెనక భాగంలో ఇక్కడ నేను నడుము దగ్గర పట్టి వేశాను కదా, ఈ నడుము బెల్ట్, ఈ బెల్ట్ స్టిచ్ చేయడానికి మనకి ఒక పావించు ఖర్చు అనేది కావాలి కాబట్టి ఈ ఖర్చు అనేది ఇక్కడ నేను మార్క్ చేశాను అనమాట. ఓకేనా? ఈ బెల్ట్ స్టిచ్ చేయడానికి ఇది ఖర్చు. మనకి ఈ బెల్ట్ స్టిచ్ చేసేసరికి బ్లౌజ్ అనేది ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట, సెకండ్ లైన్ దగ్గరికి. ఇప్పుడు మనము ఆది బ్లౌజ్లో నుంచి సెకండ్ లైన్ దగ్గర నుంచి పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని ఈ విధంగా పట్టుకోండి. మీకు ఈజీగా చూపించేస్తున్నానండి. ఆది బ్లౌజ్ని బ్లౌజ్ పైన పెట్టేసైనా కట్ చేయొచ్చు, బట్ అన్ని బ్లౌజెస్కి మీరు అలాగే కట్ చేస్తే మీకు కొన్ని మెజర్మెంట్స్ కొన్ని మెజర్మెంట్ని మార్క్ చేసుకోవడం రాదనమాట. సో ఇలా కూడా ట్రై చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఇంకొకలాగా చెప్తాను. అయితే ఈ షోల్డర్ దగ్గర ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ని షోల్డర్కి స్ట్రైట్గా పట్టుకోండి. ఓకేనా? ఈ డాట్ వస్తుంది షోల్డర్కి స్ట్రైట్గా మిడిల్లోకి పట్టుకుంటే డాట్ అనేది వస్తుంది బ్యాక్ సైడ్. అన్ని బ్లౌజులకి స్ట్రైట్గా ఉంటుందని నేను చెప్పను, స్టిచ్ చేసే విధానాన్ని బట్టి ఈ స్ట్రైట్గానే ఉంటుంది బ్లౌజ్కి. ఒకవేళ స్టిచ్ చేసే వాళ్ళు కనుక పక్కన వేస్తే ఇది అనేది క్రాస్గా వస్తుంది కాబట్టి ఈ డాట్ని మర్చిపోండి. డాట్ని మర్చిపోయి షోల్డర్కి మిడిల్లోకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కింది వైపున స్ట్రైట్గా పట్టుకోండి. ఈ విధంగా పట్టుకొని బ్లౌజ్ని అస్సలు గట్టిగా లాగొద్దు, అలానే లూజ్గా కూడా వదలొద్దు, ఇలా పట్టుకోండి అంతే. ఇప్పుడు మనము సెకండ్ లైన్ దగ్గర నుంచి ఖర్చు కోసం వదులుకున్నది మర్చిపోండి, సెకండ్ లైన్ దగ్గర నుంచి పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడికి వచ్చిందనమాట. ఓకేనా? ఇప్పుడు మనకి బ్లౌజ్ పొడవు అనేది ఇక్కడికి వచ్చింది కదా. ఇప్పుడు మనము ఇదిగోండి షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ కోసం ఖర్చు అనేది వదులుకోవాలి. ఎంత ఇక్కడ మనం పావించి ఖర్చు వదులుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా సేమ్ పావించి ఖర్చు వదులుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా ఖర్చు అనేది వదిలేసుకోవాలన్నమాట. ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఎంత వచ్చింది అసలు? బ్లౌజ్ అసలు పొడవు వచ్చేసి 13 ఇంచులు. 13 ఇంచులకి ఒక గీత ఎక్స్ట్రా ఉందన్నమాట. ఇప్పుడు ఖర్చులతో కలిపి బ్లౌజ్ పొడవు వచ్చేసి 13.5 ఇంచులు. ఓకేనా? ఇప్పుడు ఇదే 13.5 ఇంచుని ఇటువైపున కూడా మార్క్ చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుని స్ట్రైట్గా లైన్స్ అనేవి డ్రా చేసుకోండి. ఈ విధంగా ఇది కింది వైపున ఖర్చు, ఇది పై వైపున ఖర్చు. ఓకేనా? ఈ విధంగా లైన్స్ అనేవి మార్క్ చేసేసుకోండి. ఈ లైన్స్ ఎందుకు మార్క్ చేసుకోమంటున్నాను అంటే కనుక బ్లౌజు ఆది బ్లౌజ్ అనేది ఇలా పెట్టేసైనా కట్ చేసేయచ్చు, స్టిచ్ చేసేయచ్చు. ఇదిగోండి ఇలా పెట్టేసి వెడల్పులు, పొడవులు, చంకదింపు ఇవన్నీ మార్క్ చేసుకోవచ్చు, కానీ పర్ఫెక్ట్గా రాదు, ఎక్కడో ఒక చోట మిస్టేక్స్ అనేది జరిగిపోతుంది అనమాట. అయితే మనము ఈ విధంగా లైన్స్ మార్క్ చేసుకుని బ్లౌజ్ కట్ చేసుకున్నామంటే మనకి తిరుగు లేకుండా blouse cutting అనేది వచ్చేస్తుంది. బాడీ పైన బ్లౌజ్ వేసుకుంటే ఫిట్టింగ్ అనేది మీరే చూస్తారు. బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఫిట్టింగ్ ఎలా వచ్చింది, ఫ్రంట్ పార్ట్ ఎలా వచ్చింది, బ్యాక్ పార్ట్ ఎలా వచ్చింది, చంకల్లో ముడతలు వచ్చాయా లేదా అనేది మీకు క్లియర్గా చూపిస్తాను ఈ బ్లౌజ్ వేసుకొని. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్లో నుంచి పొడవును మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్లో నుంచి వెడల్పుని ఎలా మార్క్ చేసుకోవాలి అంటే కనుక ఆది బ్లౌజ్ని లోపల వైపుకి తిప్పేసుకొని ఇదిగోండి డాట్స్ పై వైపు నుంచి, ఈ డాట్స్ పై వైపు నుంచి ఈ విధంగా పట్టుకోవాలి. ఇదిగోండి డాట్స్ పై వైపు నుంచి స్ట్రైట్గా పట్టుకోండి. ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకొని సైడ్ జాయింట్స్ వైపు ఈ సైడ్ కుట్లు ఉంటాయి కదా, ఈ రెండు కుట్లు ఒకే దగ్గరకు వచ్చేలాగా ఉండాలి. ఈ నెక్ అనేది లోపలికి ఫోల్డ్ అయిపోవాలి. ఈ విధంగా నెక్ అనేది లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ రెండు సైడ్ జాయింట్స్ వైపు కుట్లు ఒకే దగ్గర ఉండాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ పైన ఈ విధంగా పెట్టేసుకొని ఇదిగోండి ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్లో నుంచి వెడల్పు అనేది వచ్చేసింది. ఇదిగోండి ఈ బ్లౌజు 9 ఇంచులు అనమాట వెడల్పు. 9 ఇంచులు అంటే మనకి ఇది 36 బ్లౌజ్ అనమాట. 36 ఇంచెస్ చెస్ట్ లూజ్ వచ్చేసి 36 ఇంచులు ఉంటుంది. అయితే 36 ఇంచులు ఎలా అంటే మనము ఈ బ్యాక్ పార్ట్ని 2 ఫోల్డింగ్స్ వేసాము, ఫ్రంట్ పార్ట్ కూడా 2 ఫోల్డింగ్స్ వేస్తాం. అంటే ఇప్పుడు 9 ఇంచులు వచ్చింది కదా, ఈ బ్యాక్ పార్ట్ ఒక 2 తొమ్మిదిలు అనమాట, ఫ్రంట్ పార్ట్ 2 తొమ్మిదిలు, మొత్తం కలిపితే 36 ఇంచులు అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి ఈ బ్లౌజ్కి 36 ఇంచులు. అయితే మనము ఇదే 9 ఇంచుల్ని పై వైపును కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా 9 ఇంచుల్ని పై వైపును కూడా మార్క్ చేసుకొని కింది వైపును కూడా ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ 3 మార్కింగ్స్ని స్ట్రైట్గా లైన్స్ అనేవి డ్రా చేసేయండి. ఇప్పుడు ఖర్చు కోసం ఎక్స్ట్రా మీరు ఎంత మార్కింగ్ చేసుకుంటారు, క్లాత్ని బట్టి మీ బ్లౌజ్ సైజుని బట్టి మీరు ఎక్కువ ఖర్చు కావాలి అనుకుంటే 2 ఇంచుల వరకు మార్క్ చేసుకోవచ్చు. తక్కువ ఖర్చు అనుకుంటే కనుక 1 లేదా 1.5 మార్క్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 2 ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఖర్చును కూడా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. మనం ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్లోనే ఈ బ్లౌజ్ మన మెజర్మెంట్స్ అనేవి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి శంఖదింపు ఎంత ఉందో తెలుసుకోవాలి అంటే ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకొని సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఇదిగోండి మీకు వీడియోలో ఈ కుట్టు అనేది కనిపిస్తుందో లేదో, ఈ కుట్టు పైన మార్కింగ్ అయితే చేసి చూపిస్తున్నాను నేను.
ఇదిగోండి సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఇది ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఈ లైన్ మీద మార్క్ పెట్టుకోవాలి. ఈ లైన్ మీద పెట్టేసుకొని ఇదిగోండి ఖర్చు వరకు ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. కుట్టు వరకు కాకుండా ఖర్చు వరకు మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని తీసేసుకోండి. ఇప్పుడు మనకి చంకదింపు ఎంత వచ్చిందో టేప్తో కొలుచుకుందాము. చంకదింపు వచ్చేసి 5.5 ఇంచులు ఉందండి. ఇదిగోండి 5.5 ఇంచులు అనమాట. ఇప్పుడు ఇదే 5.5 ఇంచుల్ని మనము షోల్డర్ కోసం కూడా మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇదే 5.5 ఇంచుల్ని మనము షోల్డర్ కోసం కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ 5.5కి ఈ విధంగా కింది కూడా మార్కింగ్ అనేది చేసేసుకోండి, ఎందుకంటే లైన్ అనేది స్ట్రైట్గా రావడం కోసం ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా? ఈ విధంగా స్క్వేర్ టైప్లో లైన్స్ అనేవి డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ కార్నర్లో ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఈ కార్నర్లో లైన్ డ్రా చేసుకొని 1 ఇంచ్ అనేది ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా కార్నర్లో 1 ఇంచ్కి లైన్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు మీరు ఇక్కడికి టేప్ అనేది ఫోల్డ్ చేసుకోండి. మిడిల్లో ఒక మార్క్ పెట్టుకోండి. సేమ్ ఇటువైపు కూడా ఖర్చులు తీసేయండి. ఖర్చులు తీసేసి ఈ విధంగా మిడిల్లోకి ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ 3 మార్కింగ్స్ని బేస్ చేసుకొని మీరు చంక రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. మనం మార్క్ చేసే ఈ మార్కర్ కూడా సన్నగా ఉండేలాగా చూసుకోండి, అప్పుడే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం చంక రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసాం కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్తో ఈ చంక లూజ్ అనేది మ్యాచ్ అయిందో లేదో చూసుకోవాలి. ఖర్చులు తీసేసి చంక లూజ్ని మాత్రమే మార్క్ చేసుకోవాలండి. సారీ, చంక లూజ్ అనేది కొలుచుకోవాలి, ఖర్చులు తీసేయాలి. చూసారు కదా కరెక్ట్గా ఎలా వచ్చేసిందో. ఇదిగోండి మళ్ళీ మీకు కొలిచి చూపిస్తాను. నేను ఖర్చుని పైవైపు ఖర్చుని వదిలేసాను, సైడ్ ఖర్చుని కూడా వదిలేసాను అనమాట. కుట్టు కాకుండా మనం ఖర్చు మార్క్ చేసాం కాబట్టి ఖర్చుతోనే కొలుచుకోవాలి. చూడండి కరెక్ట్గా వచ్చింది కదా, ఇంక ఇది మనకి కరెక్ట్ అనమాట. ఏ బ్లౌజ్కైనా అంతేనండి, ఇలాగే మార్క్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనము షోల్డర్ వెడల్పు, నెక్ వెడల్పు ఎలా తెలుసుకోవాలంటే ఆది బ్లౌజుని లోపల వైపుకి ఈ విధంగా పెట్టేసుకొని ఇదిగోండి షోల్డర్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నెక్ అనేది మన వైపుకే ఉండాలన్నమాట. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ నెక్ దగ్గర ఒక మార్క్ చేసేసేయండి. ఓకేనా? మార్క్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది మార్క్ చేసుకోండి ఇవతల వైపుకి. ఇదిగోండి, మెడ పొడవు ఎలా తెలుసుకోవాలి అంటే ఈ విధంగా వెనక భాగాన్ని ఫోల్డ్ చేసేసుకొని సెకండ్ లైన్ దగ్గర నుంచి నడుము వరకు ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి స్టిచ్ చేయడానికి ఖర్చు కావాలి కాబట్టి ఒక పావు ఇంచు పైకి మార్క్ పెట్టుకోవాలి, ఇంతే. ఇవి తీసేయండి. తీసేసి ఇప్పుడు పై వైపున లెంత్ అనేది ఎంత ఉంది, 2.5 ఇంచులు ఉంది కదా. ఇప్పుడు సేమ్ ఇదే 2.5 ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు స్క్వేర్ నెక్ అనమాట నేను డ్రా చేసేది. ఈ విధంగా నెక్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా నెక్ డ్రా చేసేసుకోండి. మీకు ఒకవేళ రౌండ్ నెక్ అయితే కనుక ఇక్కడ ఈ కార్నర్లో రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఒకవేళ స్క్వేర్ నెక్ అనుకుంటే కనుక ఈ విధంగా స్క్వేర్ నెక్ అయితే డ్రా చేసేసుకోవచ్చు. ఇంకా మార్క్ చేసుకునే విధంగానే బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీ కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను. ఇంకా మార్క్ చేసిన విధంగానే కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తానండి. వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది, ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు వాయిస్ ఏంటో రావట్లేదన్నమాట. నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా కట్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి.